హర హర మహాదేవ.
శంభో శంకర.
భక్త మహాశయులరా, ఈ ఎండల్లో ఈ ఎండిన కొంచెం పచ్చగా ఉన్న ఈ చెట్ల మధ్యలో ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? శ్రీశైలం మల్లన్న ఉండే ఈ నల్లమల్ల అడవులు ఇవి. ఇక్కడ ఏ సెల్లు సిగ్నల్ ఏముండదు. ఇది కూడా మట్టి రోడ్డు చూసారా? మట్టి రోడ్డు, ఎందుకంటే ఇది ఫారెస్ట్. ఇది పల్లెలు ఉండేది కాదు, పిల్లలు ఉండేది కాదు, ఓన్లీ పులులు ఉండే ఏరియా ఇది. పులి కనపడితే ఫోటో తీసుకుందామని రెడీగా ఉన్నాం, కానీ ఒక పులికి ఇంకో పులి ఎదురు రాదు కాబట్టి ఇంకేం కనపడట్లేదు. అదనమాట. శార్దూలమా మార్జాలమా చూసుకోండి, ఎవరు కావాలంటే వాళ్ళు. ఓకే, సో కాబట్టి ఆ విధంగా ముందుకెళ్దాం. భారత్ మాతాకి హర హర మహాదేవ.
జై శంభో శంకర.
సో కాబట్టి ఇప్పుడు చూడండి, గొర్రెలు కిందకు వచ్చి గోల పెడుతుంటాయి. మనకు పుట్టిన గొర్రెలే. ఏడుపు ఏడుపు, ఎడవడైనా పుట్టిన ఎడారి మతాలు. మీకు ఈ ప్రకృతి ఎక్కడ ఉందరా? అంతా వికృతి తప్ప సుకృతి లేని మొఖాలు ఈ దేశం.
ప్రభు మర్చిపోయిన ఒక కామెంట్ చదివా ప్రభు, నేను చెప్పడం మర్చిపోయా.
చెప్పు నాన్న, చెప్పు నాన్న, కొత్త చెప్పులు ఉన్నాయి.
విశ్వం సృష్టి బ్రహ్మే సృష్టించాడు కదా, ఎడారి మతాలు ఎడారి మతాలు అంటారు కదా, ఎడారి సృష్టించింది బ్రహ్మే కదా, బ్రహ్మ ఏంటి మరి అని ఒక నిన్న కామెంట్ చెప్పాడు ప్రభు.
అది మన అదన్నా చెప్పనా చెప్పనా ఆడు చదువుకున్న గొర్రె, ఆడు ఆడు చదువుకున్న గొర్రె.
చెప్పండి ప్రభు.
మనం వ్యతిరేకి. అది నన్ను అడిగాడు, నాతో చాటింగ్లో ఉంటాడు కమ్యూనిస్ట్ కుక్క.
అదే ప్రభు. ప్రభు
సో అతను ఏమంటాడు, ఎడారి కూడా బ్రహ్మ సృష్టించాడు కదా, రాధామోహన్ దాస్ గారు ఏమంటారు అది ఇది ఏదో అన్నాడు.
అవును ప్రభు.
ఎడారిని కూడా బ్రహ్మే సృష్టించాడు, కానీ ఎడారి మతాన్ని సృష్టించలేదు. రాధా మనోహర్ దాసు ఎడారి మతాలకు వ్యతిరేకి, ఎడారికి కాదు. పెచ్చమోకమా, వెళ్ళి ఎసగ పిసుక్కో అక్కడ. అర్థమైందా? ఎడారి మతాలకు వ్యతిరేకం ఎందుకంటే అందులో హ్యుమానిటీ ఉండదు, రియాలిటీ ఉండదు, క్లారిటీ, ప్యూరిటీ, షూరిటీ, రియాలిటీ ఏం ఉండదు కాబట్టి స్పిరిచువాలిటీ గురించి వాళ్ళు మాట్లాడకూడదు కాబట్టి, వాళ్ళకి దయలేదు కాబట్టి, ప్రపంచానికి వాళ్ళు బడ్డెను కాబట్టి, వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రపంచం చీలిపోతుంది కాబట్టి ఎడారి మతములు నశించుగాక. చెప్పండి రా,
నశించుగాక నశించుగాక
ఎడారి మతములు నశించుగాక,
నశించుగాక నశించుగాక
మ్లేచ్ఛ మతములు నశించుగాక,
నశించుగాక నశించుగాక
మూర్ఖ మతములు నశించుగాక,
నశించుగాక నశించుగాక
మూఢ మతములు నశించుగాక,
నశించుగాక నశించుగాక
పాషండ మతములు నశించుగాక,
నశించుగాక నశించుగాక
అనైతిక మతములు నశించుగాక,
నశించుగాక నశించుగాక
అవినీతి మతములు నశించుగాక.
నశించుగాక నశించుగాక
ఇప్పుడు వర్ధిల్లుగాక చెప్పండి. సనాతన ధర్మం వర్ధిల్లుగాక,
వర్ధిల్లుగాక వర్ధిల్లుగాక
ప్రేమ మతం వర్ధిల్లుగాక,
వర్ధిల్లుగాక వర్ధిల్లుగాక
సర్వహిత మతము వర్ధిల్లుగాక,
వర్ధిల్లుగాక వర్ధిల్లుగాక
లోకహిత మతములు వర్ధిల్లుగాక,
వర్ధిల్లుగాక వర్ధిల్లుగాక.
గోవిందా, భారత్ మాతాకి జై, శ్రీరామ్.
గోవింద. జై శ్రీరామ్.
అర్థం చేసుకోండి, శరీరంలో ఒక భాగాన్ని అర్థం కోసుకున్న వాళ్ళారా అర్థం చేసుకోండి. శరీరం భగవంతుడు ఇచ్చిన వరం, దాని మీద దాని మీద కట్ చేయకూడదు నరం. సో అప్పుడు వస్తుంది జ్వరం. భారత్ మాతకి జై. మీ అందరికీ బై.